ఓ రోజు ఫీజుల పంచాయతీ, ఓ రోజు యూరియా కిరికిరి, ఇంకో రోజు మెడికల్ కాలేజీల లడాయి. గిట్ల రోజుకో ముచ్చటతోని ఏపీ అసెంబ్లీ మీటింగులు ఈసారి కూడా మస్తు జోరుగా నడిచినాయి. సర్కారోళ్లకు ఎగస్పాటోళ్లకు నడుమ పొట్టు పొట్టు కిరికిరి నడిచింది. అన్నిటికీ మించి ఆఖరి రోజు కొత్త కొత్త ముచ్చట్లు బయటకు వచ్చినాయి చూడుండ్రి.
అసెంబ్లీ మీటింగులు అంటే ఎప్పటికీ పబ్లిక్ ఆపది సాపదల మీదనే మాట ముచ్చట్లు నడిచేవి గాని ఈసారి లీడర్లు వాళ్ళ తిప్పలేంటిదో కూడా చెప్పుకున్నారు. అందరేమో గాని మండలిలో పంకపార్టీ ఎమ్మెల్సీలు అంతా లేచి ఇంత సాయనీళ్ళు కూడా చక్కగా పోతలేరు అన్నట్టు మాట్లాడిండ్రు.
ఏమనుకో దయచేసి, మంత్రులు అందరూ ఉన్నారు ఇక్కడ, మీరు కూడా ఉన్నారు, అందులో ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు, ఈ విప్రులు అందరూ ఉన్నారు. క్యాంటీన్కి వెళ్ళండి అధ్యక్ష. క్యాంటీన్లో ఎమ్మెల్యే క్యాంటీన్కి ఎమ్మెల్సీ క్యాంటీన్కి ఒకసారి మీ పర్యవేక్షణ చేసిన తర్వాత మీరు చేయండి అధ్యక్ష.
ఎమ్మెల్సీల క్యాంటీన్కు ఎమ్మెల్యేల క్యాంటీన్కు జమీన్ ఆస్మాన్ పరాకున్నది అన్నట్టు మాట్లాడిండు సారు. దీని మీద సర్కారు వాళ్ళు ఏమన్నారంటే,
నాకైతే ఆశ్చర్యంగా ఉన్నాయి. నాకు తెలిసి this the same contractor who is supplying for coffee and tea and tiffin lunch there and here, there is no difference. నిజంగా చెప్తే నాకు కూడా అట్లాంటిది ఉందా అనేటువంటి ఒక అనుమానం వస్తుంది. డెఫినెట్గా అట్లాంటిది ఉండదు. అది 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 that something below the dignity of the house.
సభ్యులందరూ కూడా
ఓవేళ నిజంగానే గట్లుంటే మాత్రం అయ్యో మంచిది కాదు సరి చేస్తాం అన్నట్టు మాట్లాడిండు పైసల మంత్రి. నడుమ చైర్మన్ సారు కూడా గట్టిగానే ఆరుసుకుండు.
నేను సెక్రటరీకి పదే పదే చెప్పాను, పదే పదే చెప్పి తప్పండి, అక్కడ వేరే కాపీ పెట్టడం, ఇక్కడ వేరే కాపీ పెట్టడం, అక్కడ గ్రీన్ టీ పెట్టడం, ఇక్కడ పెట్టకపోవటం, ఏముందంటే రెండు కౌంటర్లు పెడితే అయిపోయేది కదా అంటే.
No no లే.
గట్ల నడిచింది టీ కాఫీల పంచాది. సరే ఇక దీని మీద ఎక్కువ మాట్లాడితే నలుగుట్ల నాదానయ్యేది సార్లే కాబట్టి అక్కడితోనే ముచ్చట ఒడగొట్టిండ్రు. ఇంకో దిక్కు నిన్న మొన్నటి దాకా అసెంబ్లీలో బాలయ్య ముచ్చట్ల మీద కిరికిరి నడిచింది కదా, దాని మీద కూడా ఓ సమరస్యానికి వచ్చిండ్రు.
మొన్న సభలో నేను ప్రస్తావించిన కొన్ని విషయాలు అపార్థాలకు దారితీసిందనే అభిప్రాయం కలిగింది. కాబట్టి సంబంధిత విషయాలను రికార్డు నుంచి తొలగించవలసిందిగా కోరుతున్నాను.
తప్పకుండా మీ అభ్యర్థనని స్పీకర్ గారికి విన్నవించి తదుపరి చర్యలు తీసుకుంటాం. సముచితమైన నిర్ణయమే. మీ అభిప్రాయాన్ని తప్పకుండా గౌరవిస్తామని చెప్పి సభకి తెలియజేస్తాను.
ఆఖరికి అట్లా అయింది. కామినేని సారు లేచి నా ముచ్చట్లు రికార్డులకేంచి తీసేయండ్రు అని అడిగేటాలకు మంచి నిర్ణయం చేసిండ్రు అన్నట్టు మాట్లాడిండు డిప్యూటీ స్పీకరు. అయితే బాలయ్య కూడా దబిడి దిబిడే అన్నట్టు మాట్లాడే కదా, మరి ఆయనేం అడగడా అనుకుంటారు ఇప్పుడు చాలా మంది. సరే కదా అట్లుంటే మండలి మీటింగులలో నడిచిన చాయ్ కాఫీ ముచ్చట్ల మీదనే ఇప్పుడు నలుగురు నాలుగు తీర్ల మాట్లాడుకుంటారు.